Hi friends, మీ RUDHRANIHAN. ప్రపంచంలోనే ఐదో పెద్ద సొరంగ మార్గం అయిన SLBC టన్నెల్లో జరిగిన ప్రమాదం గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు ఇప్పుడు చూస్తున్నది SLBC యొక్క ఇన్లెట్ ముఖద్వారం. ఈ టన్నెల్ పొడవు సుమారుగా 44 కిలోమీటర్లు. టన్నెల్లోకి పోవాలంటే లోకో ద్వారా వెళ్ళాలి. ఈ కూలిన ప్రదేశం చూసినట్లయితే చూడండి, ఆ టన్నల్ యాక్చువల్గా 10 మీటర్ల వ్యాసం. ఆ 10 మీటర్ల వ్యాసం మొత్తం మట్టితో కూడుకుపోయి ఒక పెద్ద మిషనరీ TBM machine మొత్తం ఇరుక్కుపోవడం జరిగింది. ఆ TBM మిషన్లో పనిచేసే 8 మంది కూడా దీనిలో ట్రాప్ అయి చనిపోవడం జరిగింది. ఇలాంటి విపత్కర పరిస్థితిలో శ్రీ ఎన్ బలరాం నాయక్ సింగరేణి CMD గారు కోరగా వెంటనే స్పందించి సింగరేణి రెస్క్యూ బృందాన్ని హుటాహుటిన రంగంలోకి దింపి ఎన్నెన్నో అత్యాధునిక పరికరాలతో రెస్క్యూ టీంతో అందరూ కూడా అక్కడికే రావడం జరిగింది. ముఖ్యంగా శ్రీ డి బైద్య గారు, GM quality RG region గారు ప్రత్యేక చొరవ తీసుకొని కార్మికులతో మమేకమై తను కూడా పనిచేస్తూ ఎంతో ఉత్తేజాన్ని ఇస్తూ అలుపెరగని కృషితో టీంని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే TBM machine మీద వీళ్ళందరూ ఒక టీం పనిచేస్తూ ఉన్నది. దాదాపు సుమారుగా 20 మంది టీం TBM machine మీద ఉన్నది. TBM పక్కపొంటి ఒక చిన్న డిచ్ తవ్వడం జరిగింది. ఆ డిచ్లో దాదాపుగా ఒక 15 మంది దాకా డిచ్లో పనిచేయడం జరుగుతూ ఉంది. ఈ టన్నల్లో ఎటువంటి ప్రమాదం జరగకుండా పూర్తి అయినట్లయితే SLBC project ద్వారా సుమారు 30 TMCల నీటిని కృష్ణా నది ద్వారా తరలించాలని ప్రణాళిక. దీని ద్వారా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో సుమారు 5 లక్షల ఎకరాలకు నీటిని అందించాలని ప్రధాన ఉద్దేశం. తద్వారా హైదరాబాద్కు కూడా త్రాగునీరు అందించాలని ఆకాంక్ష. అయితే ఈ టన్నెల్ పొడవు 44 కిలోమీటర్లు అనుకోగా 34.37 కిలోమీటర్లు ఆల్రెడీ పూర్తి అయిపోయింది. ఇంకా 9.56 కిలోమీటర్లు మాత్రమే మిగిలి ఉంది. అనగా దాదాపుగా 10 కిలోమీటర్లు మాత్రమే మిగిలి ఉంది. ఇలాంటి తరుణంలో ఇలాంటి ప్రమాదం జరగడం చాలా దురదృష్టకరం. ముఖ్యంగా సింగరేణి రెస్క్యూ టీం దాదాపు 18 రోజులు 3 షిఫ్ట్లు పనిచేస్తూ ప్రతి రెస్క్యూ సభ్యుడు మరియు సింగరేణి కార్మికులు రోజుకి 12 నుంచి 14 గంటలు పనిచేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది TBM machine. ఈ ప్రాజెక్టుకి వెన్నెముక కీలకమైన మిషనరీ. ఈ మిషనరీతోనే మొత్తం టన్నెల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఎట్టకేలకు కూడా శ్రమించి నిరంతర కృషితో బాడీని సస్పెక్ట్ చేయడం జరిగింది. సస్పెక్ట్ చేసి వెంటనే కూడా వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నాము. చూడండి, మీకు అక్కడ మాకు చేయి కనబడ్డది. వెంటనే హుటాహుటిన తవ్వగా బాడీ లభ్యమైంది. ఇతని పేరు గురుప్రీత్ సింగ్, పంజాబ్ అన్నమాట. ఈ మా 17 రోజుల కృషి ఫలించింది, ఒక బాడీ లభ్యమైంది.